అవినీతి ఎక్కడ జరిగినా బయట పెడుతూ ఉన్నారు. ఆఖరికి గ్రామ్స్లో తక్కువ వచ్చినా సరే దాన్ని బయటికి వెలితీసి ముందు చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్న చేసినటువంటి కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఐదుగురు ఐపీఎస్లు ఉన్నారు, ఒక కాకినాడలోనే నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల్లో జరుగుతుందని అధికారం నుంచి రాకముందు నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ అవే. కాకినాడలో ఏ విధంగా జరుగుతుందని వారాహి యాత్రలో భాగంగా ఇప్పుడు దాన్ని నిజంగా ఉందని చెప్పి నిరూపించారు. కానీ అదేం కాదు అంటుంది వైసీపీ. ఏం చెప్పాలి అంటే ఏం చెప్తారు ప్రజలకి, వాస్తవం ఏంటి?
ఒక్క వారం పది రోజులు ఆగితే వాస్తవాలన్నీ కూడా కళ్ళ ముందుకు వస్తాయండి. ఎందుకంటే నిప్పులేనిదే పొగరాదు. సాక్షాత్తు మంత్రి ఇప్పుడు సివిల్ సప్లైస్ లో వంద గ్రాములు తేడా వచ్చిందంటే ఒక చోట అది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల టన్నుల్లో తేడా వస్తుందనేది అందరికీ జగమెరిగిన సత్యమే. ఇప్పుడు మొదటి నుంచి కూడా మీరు తూర్పుగోదావరి జిల్లా, ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో ఎవరిని అడిగినా కానీ, కాకినాడ వెళ్ళి ఎవరిని మాట్లాడినా కానీ ఆ కాకినాడ పోర్టు ద్వారా ఈ బియ్యం అక్రమ రవాణాకు అవుతున్నాయి, ఈయన మే ప్రధాన వ్యాపారమే అది, అక్కడ అప్పటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిది అనేది అది మామూలుగా కాకినాడ ఏరియాలో చిన్న పిల్లాడిని అని చెప్తారు. దానిలో ఎలాంటి సందేహం లేదు అందులో. దానికి ఇప్పుడు ఏదో ఇప్పుడు ఇప్పుడు చెప్పింది కూడా ఎవరో ఇప్పుడు మన ప్యానెల్లో మనం కూర్చొని మాట్లాడుకున్నటువంటి ఎవరు ప్రభుత్వానికి దీనికి సంబంధం లేనటువంటి వ్యక్తులు, జస్ట్ పార్టీ మాత్రమే కాదు, ఒక బాధ్యతాయుతమైన మంత్రి స్థానంలో ఉండి చెప్పిన మాటలు అవి. ఆయనది తనిఖీల్లో ఆల్రెడీ ఎనిమిది గోడౌన్లు పట్టుబడి కళ్ళ ముందు కనిపిస్తుంది. దానిలో బియ్యపు గుట్టలు, బస్తాలు గుట్టలు, రాసులు కనిపిస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఇన్ని కనిపించినా కానీ ఇంకా ఎలా ఉంటుందంటే జనాలకి ఇక్కడ కూర్చొని చాలా సింపుల్ గా ఏ ఇది పొలిటికల్ మోటివేటెడ్, ఏమీ లేదు అక్కడ, మేము కూడా పట్టుకున్నాం ఇరవై మూడు వేల టన్నులు, ఇప్పుడు వీళ్ళు నలభై మూడు అంటున్నారు అంతే, మేము ఏమి నిరూపించలేకపోయినా వీళ్ళు ఏమి నిరూపించలేరు. ఇది ఎంత నిస్ అసలు నిర్భయంగా చెప్పేస్తున్నారంటే అసలు ఏమి లేదు అన్నట్టుగా కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, అంతా తెలుస్తాయి కదా రేపొద్దున. ఈలోగానే ఎందుకు క్లెయిమ్స్ చేసేసుకోవటం, అసలు అక్కడ ఇంకేం లేదు అదేం లేదు. మంత్రి చెప్పారు అక్కడ, మంత్రి చెప్పినప్పుడు ఆయన ఎలాంటి ఆధారాలు లేకుండా చెప్పి చెప్పకపోతే ఆయనే జనాల ముందు అపాస్ పాలవుతారు కదా. ఈలోగానే వచ్చేసి వాళ్ళని భుజం కాసేయటం, కొమ్ము కాసేయటం లేదు. ఒకవేళ తప్పుంటే ఆ తప్పుని ఎవరైనా గుర్తించి గుర్తించాలి. గుర్తించినప్పుడు ఒకటి వీడి మీద సర్దిద్దుకునే పరిస్థితి అయితే లేవు ప్రజెంట్. ఇప్పుడు లాస్ట్ ఐదేళ్లలో వైసీపీ నాయకులు చేసింది అయితే అన్ని ఒక్కొక్కటి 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 అన్ని బయటకు వస్తున్నాయి. అప్పుడు మరి అరెస్ట్ అయిన పోలీసులు ఇప్పుడు కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎంత వాళ్ళని ఆ తొక్కి పెట్టి ఉంచకపోతే అప్పుడు ఇవన్నీ జరిగి ఉంటాయి. ఇవన్నీ కూడా జనాలకు తెలిసిందే కదా, జనాలకు తెలియంది ఏమీ లేదు, మొత్తం అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే ఒక టైం ప్రకారం టైం కోసం అందరూ వేస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ టైం వచ్చింది వీళ్ళకి, వీళ్ళు ఇప్పుడు వీళ్ళు చేసేది వీళ్ళు చేస్తున్నారు. కాకపోతే కుంభకోణాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయండి. ఇప్పుడు కాదు, ఐదు ఐదేళ్లగా ఐదు సంవత్సరాలుగా ప్రతిరోజు ఇది వార్తల్లో వచ్చిందే. చాలా సార్లు ఇప్పుడు జనసేన అయినా, బీజేపీ అయినా, టీడీపీ అయినా, ఎవరైనా కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గుర్తించి చేసిందే. నలభై మూడు వేల కోట్లు అనేది ఒక రకంగా చూస్తే చాలా కొంచెం చిన్నదేనేమో, అంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇన్డెప్త్ గా వెళ్తే కనుక ఇది ఇంకా చాలా భారీ స్థాయిలో జరిగినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు జరిగిందే అటువంటిది. ఇప్పుడు తీసుకొచ్చి ఆ స్కీము, ఆ బియ్యాన్ని ఎంతమంది బియ్యం ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు ఎవరైనా రేషన్ బియ్యం తీసుకోవాలంటే ఆ డీలర్ని ఒక ఇరవై ముప్పై మంది డీలర్స్ని పట్టుకొని ఆ డీలర్స్ దగ్గర నుంచి ఈ భూమి బస్తాలన్నీ ఒక లారీలో ఎక్కించుకొని తీసుకెళ్తే బయట అగ్రికల్చర్ చెక్ పోస్ట్ ఇంకో చోట ఇంకో చోట వాళ్ళు దొరికిపోయి ఎట్లా ఉండేది, మెయింటెనెన్స్ ఇది ఎక్కువ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఏమైందండి, వాహనాలు నేరుగా వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఎవడు ఆపడానికి లేదు. వాహనం మీద మూడు పక్కల జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మొత్తం సివిల్ సప్లైస్ ఇది డిపార్ట్, అది ఒక అఫీషియల్ అధికారిక వాహనం అయింది. అధికారిక వాహనాన్ని ఆపేది ఎవరు? అప్పుడే చాలా మంది చాలా చోట్ల వాటిని ఆపారు. ఆపి ఇక్కడ నుంచి బియ్యం ఈ ఊర్లో ఇవ్వాల్సిన ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు ఎట్లా ఇదని చెప్పాను. అప్పుడే మీరు ఒక మీరు గుర్తుందో లేదో ఒక త్రీ ఇయర్స్ బ్యాకే పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని క్లియర్ గా చెప్పారు. ఆ వాహనాల్లో బియ్యం జనాలకి ఇవ్వడానికి వెళ్ళట్లేదు, గోడౌన్లకి వెళ్తున్నాయి, మీరు అందరూ కూడా చూడండి దాన్ని అని చెప్పారు. అంటే అఫీషియల్ గానే అంటే అందరి కళ్ళ ముందు జరిగింది. దానిలో ఇప్పుడు ఐపీఎస్ల పాత్ర అంటే ఐపీఎస్ల పాత్ర ఇప్పుడు ఎంతమందిని మనం చూడలేదండి. ఐపీఎస్లు ఐఏఎస్లు గత ఐదేళ్లలో ఎన్ని రకాలుగా ఉన్నాయి. మీరు ఇంకొక రెండు మూడు నెలల్లో ఇంకా ఇన్డెప్త్ గా ప్రతి డిపార్ట్మెంట్ లోనూ కూడా విజిలెన్స్ కానీ ఏసీబీ ఎంక్వైరీలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, వస్తాయి, అన్ని బయటకు వస్తాయి, ప్రతి ఒక్కరు బయటకు వస్తాయి.
అవును, అన్ని శాఖల్లో విశ్లేషణ చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు.
మన కళ్ళ ముందే ఎంతమందిని చూసాం,
చెప్పిన దాని ప్రకారం మనం చూస్తున్నాం.
మన కళ్ళ ముందే చూస్తున్నాం కదండి. బీపీ ఆచార్య గారిని చూసాము, రత్నకుమారి గారిని చూసాము, శ్రీలక్ష్మి గారిని చూసాము. వీళ్ళందరూ ఎంతకాలం జైల్లో ఉండొచ్చారు. ఇప్పుడు ఇప్పుడే అంత మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఒక ఐదుగురు ఐపీఎస్లు ఇందులో ఏదో ఉన్నారు అంటే వామ్మో ఇదేంటి ఎంత భ్రష్టు పట్టిపోయింది రాష్ట్రం అని చెప్పి అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడో భ్రష్టు పట్టిపోయింది అది. ఐపీఎస్లు ఐఏఎస్లు ఇంతకుముందు ఎప్పుడో ఆల్రెడీ జైలు కూడా వెళ్ళొచ్చారు.
అది అట్లా కొనసాగుతుందంటారా?
అలా కొంచెం వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారు. అదే వాళ్ళకి ఆపర్చునిటీ వచ్చింది. ఏమైంది, శ్రీలక్ష్మి గారు ఒక ఏడా జైల్లో ఉండొచ్చారు, నష్టం ఏమైంది, మళ్ళీ ఆవిడకి వచ్చిన తర్వాత ఆ డిమోషన్ అన్ని పోయి ఏకంగా సిఎస్ స్థాయికి ప్రమోషన్ తీసుకొచ్చారు కదా. ఒక పొలిటీషియన్ మన చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అనే ఒక వెచ్చలవిడితనానికి బ్యూరోక్రాట్లు కూడా రావడం నిజంగా శోచనీయం అండి. ఇది ఇలా ఉండకూడదు. కాకపోతే వాళ్ళు ఎలా తయారయ్యారు. వాళ్ళని ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఇట్లా ఒక అడ్డగోలుగా వెనకేసుకొచ్చేంత ఒక టెంపర్తనం, బరితెగింపు అనమాట ఇది. అంటే వాళ్ళని అడ్డు పెట్టుకొని పనులు చేయించేసుకోవటం, ఆ తర్వాత మీకేం కాదు, మీ మీ పోతే పోతుంది ఏముంది, లైఫ్ టైం మీరు సంపాదించుకుంటున్నారు కానీ చెప్పేస్తారండి వాళ్ళకి ఓపెన్ గా. దానికి ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పండి. ఒక మాట అన్నారు ఇప్పుడు టీచర్లు రోడ్ల రోడ్ల మీద తిరుగుతున్న టీచర్లు అండి. ఏమండి ఏం మీరు కూడా ఒక ప్రొఫెసర్ గారు రోడ్ల మీద తిరుగుతున్న టీచర్ని తీసుకొచ్చి పని చేయించడం తప్ప అని. మరి అదే మరి చంద్రబాబు నాయుడు గతంలో లేదు అని వాళ్ళకి రకరకాల విధులు ఆ వాళ్ళ కేటాయించి వాళ్ళని పనుల్లో భాగం చేసినందుకు మరి వాళ్ళు కక్ష కట్టినట్టున్నారు అప్పుడు. అంటే ఎంత దారుణం అండి. అంటే ఒక మాట మనం ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం కాస్త కొంచెం ఒక పద్ధతిగా ఇది వాడేయటం కాదు కదా. ఒక నెల అయింది, ఒక నెలలోనే ఇన్ని వస్తున్నాయి బయటికి, ఇంకా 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 వస్తాయి. ఇప్పుడు మీరు చేశారు, ఇప్పుడు ఏమైంది మరి? ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు అప్పుడు అరెస్ట్ చేశారు కదా, మీరు ఏమైనా చేయగలిగారా? ఛార్జీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆ స్కిల్ డెవలప్మెంట్ ఇవాళ దేశం మొత్తం మరి అదే స్కిల్ డెవలప్మెంట్ మీద నడుస్తుంది వ్యవహారం. ఇట్లా ఈ పొలిటికల్ మోటో మోటివేటెడ్ ఇది కాకుండా నిజంగా జనాలకు నష్టం చేసిన ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఐపీఎస్ అయినా పర్వాలేదు, ఆ జగన్మోహన్ రెడ్డి అయినా పర్వాలేదు, చంద్రబాబు నాయుడు అయినా పర్వాలేదు, ఎవరైనా కానీ వాళ్ళని ప్రజాకోర్టులో నిలబెట్టాల్సిందే. వాళ్ళకి విధించాల్సిన శిక్ష ప్రజాకోర్టులో పడాల్సిందే అండి, అందులో సందేహం ఎలా లేదు. అంటే ఒక విధంగా చూస్తే ఇప్పుడున్న గత ప్రభుత్వానికి ప్రజాకోర్టులో శిక్ష కొంచెం భారీగానే పడ్డట్టుగా మనకి తెలుస్తూనే ఉంది. ఇంకా దాని గురించి కూడా మేలుకోకుండా దాని గురించి దాని ఒక
అంటే చెప్పలేము, ఏదైనా కావచ్చు కిషోర్ గారు. అంటే యాజ్ అనలిస్ట్గా మీ అభిప్రాయం చెప్తున్నారు. ప్రజాకోర్టులో గతంలో ఇరవై మూడు స్థానాలు ఇచ్చినప్పుడు ఏమైపోయింది పార్టీ అనుకున్నారు. అంత అంత అంటే అంత రాజకీయ చాణక్యం ఉన్నటువంటి పర్సన్ అట్లానే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యారు. మూడు పార్టీలు కలిసి రాజకీయ చాణక్యంలో ఆయనకు తెలుసు కాబట్టి మూడు పార్టీలు కలిసి వెళ్ళి ఈ స్థానానికి అయితే వచ్చారు. ఏమో రేపు ఈ ప్రభుత్వం ఈ విధంగా చేయకపోతే వీరి మీద ఇంకా చాలా బాధ్యత పెట్టారంట. నేను నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారంటే ఇంకా చాలా బాధ్యత మీ మీద ఉంది, ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది అనేది.
అదే
ఎస్, ఒక్క నిమిషం అండి, ఎస్ చాలా విషయాలు వస్తున్నాయి కాబట్టి మాట్లాడదాం.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
రఘురామ్ రాజు గారు.